అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని చిన్న కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో మనం ఏ రాసుల వారిపై బుధుడు అనుగ్రహం వల్ల ధనవంతులు కాబోతున్నారో తెలుసుకుందాం. ఏ నాలుగు రాసుల వారిపై బుధుడు యొక్క అనుగ్రహం వల్ల ధన ప్రవాహం కలిగే రాసులేవో ఇప్పుడు తెలుసుకుందాం. బుధుడు క్షీణ దశ కొన్ని రాసులకు అనుగుణంగా ఉంటుంది. వాళ్లకు ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. వారి జీవితంలో సానుకూల మార్పులు ఉంటాయి. పాత ఆలోచనలు పక్కన పెట్టి రాసుల వారి జీవితంలో కొత్త మార్గాన్ని ఎంచుకోవడం ఉత్తమం. బుధుడు మేషరాశిలో ప్రవేశించి జూన్ 8 వరకు ఈ స్థితిలో ఉంటాడు. చాలా సమయాల్లో బుధుడు క్షీణ దశ శుభంగా పరిగణించినప్పటికీ కొన్ని రోజులకు చాలా శుభకరంగా ఉంటుంది. బుధుడు ఈ దశ 4 రోజుల వారి జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకురానుంది. ఆ రాసులు ఏంటో ఇప్పుడు చూద్దాం. సింహరాశి. సింహరాశి బుధుడు స్థానం సింహరాశి జాతకులకు శుభదాయకం. ఈ రాశి వాళ్ళు బయట ప్రపంచం కంటే తనలో తను చూడటానికి ప్రయత్నిస్తారు. వ్యాపారాలలో సానుకూల ఫలితాలు ఉంటాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మరింత ఆలోచనతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా వృశ్చిక రాశి. ఈ రాశి వారికి బుధుడు క్షీణ దశ సానుకూల ఫలితాలను ఇస్తుంది. వ్యాపారంలో మంచి ఫలితాలను పొందుతారు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఈ సమయంలో వీలైనంత తక్కువగా మాట్లాడాలి. సాధ్యమైనంత వరకు పరిస్థితిని అర్థం చేసుకోవాలి ప్రయత్నించాలి. వీళ్లకు ధన ప్రవాహం పెరుగుతుంది. అదేవిధంగా మకర రాశి. ఈ రాశి జాతకులకు బుధుడు స్థానం మంచి ఫలితాలను ఇస్తుంది. ఇల్లు, కుటుంబం గురించి శుభవార్తలు అందుకుంటారు. మానసిక ప్రశాంతత లభిస్తుంది. నిర్ణయాలపై గందరగోళం తొలగిపోతుంది. ఆస్తిని అమ్మడానికి లేదా అద్దెకు ఇవ్వడానికి చేసే ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తాయి. వీళ్లకు కూడా ధన ప్రవాహం పెరుగుతుంది. అదేవిధంగా మీనరాశి. బుధుడు స్థానం మీనరాశి వారికి శుభదాయకంగా ఉంటుంది. వీళ్ళు తమ మాటలతో చుట్టుపక్కల వాళ్ళ మనసులను గెలుచుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య కొనసాగుతున్న వివాదాలను తగ్గించుకోగలుగుతారు. ఖర్చులకు తగినట్లు బాగా సంపాదిస్తారు.